Vijayawada పట్టణానికి ఎన్నడూ లేనంత విధంగా రెండైతే విపత్కర పరిస్థితులు వచ్చినాయి. ఓ పక్క అయితే కృష్ణానదికి రెండు వందల సంవత్సరాల చరిత్రలో లేనటువంటి వరద, పదకొండున్నర లక్షల క్యూసెక్కుల పైబడినటువంటి వరద అయితే రావడం జరిగింది. మరో పక్క బుడమేరు కూడా పొంగి విజయవాడలో చాలా ప్రాంతాలు అయితే జలమయమైనవి, జల దిగ్బంధంలో ఉన్నాయి కూడా. ఈ నేపథ్యంలో నిన్న వైసీపీ పార్టీకి చెందినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి కృష్ణలంక దగ్గర మేము కట్టినటువంటి రిటైనింగ్ వాల్ చూసేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని రక్షించాడా, వేల మంది జగన్మోహన్ రెడ్డికి ఆ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారని ఆయనకు ఆయనే చెప్పేసేసుకుంటున్నాడు. అసలు ఈ రిటైనింగ్ వాల్ చరిత్ర ఏంటి, దీన్ని ఎప్పుడు ప్రారంభించారు, దీనికి నిధులు ఎవరై సమకూర్చారు, ఎవరి హయాంలో ప్రారంభమైంది, అసలు దీని కథా కమిషన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఈ రిటైనింగ్ వాల్ మొత్తం ఆయనే కట్టాడా, క్రెడిట్ ఆయనే తీసుకుంటున్నాడు కాబట్టి ఆయనకే చెందుతుందా? దీనిపైన అసలు విజయవాడ వాసిగా మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తుంది రిటర్నింగ్ వాల్ ఇదేనండి. దీని బరువు వచ్చి మొత్తం నాలుగున్నర కిలోమీటర్లు. దీనికి అయిన ఖర్చు ఐదు వందల నలభై కోట్లు. అది అప్పట్లో chandrababu naidu గారు ఐదు వందల నలభై కోట్లు రిలీజ్ చేశారు. ఐదు వందల నలభై కోట్లు రిలీజ్ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోకి వెళ్ళిన తర్వాత మూడు కిలోమీటర్ల పని పూర్తి చేసిన తర్వాత కృష్ణలంక ప్రజలు గద్దె రామ్మోహన్ రావు గారి మనసులో పెట్టుకునే వాళ్ళు ఈ రిటర్నింగ్ వాల్ ఏదైతే మూడు కిలోమీటర్లు కంప్లీట్ అయిందో దీన్ని చూసి మేజర్ కృష్ణలంక ప్రజలందరూ గద్దె రామ్మోహన్ రావు గారు కోట్లేశారు. దాంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయినా సరే, వైసీపీ సారీ తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయినా సరే, వైసీపీ గాలి అమ్మా నడుస్తున్నా సరే, గద్దె రామ్మోహన్ రావు గారి గెలవడంలో ముఖ్య భూమికి పోషించింది ఈ వాల్, ఈ గోడ. ఏ దీన్నే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నాది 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 అని చెప్పుకున్న ఈ గోడ. సరే, నాకైతే నాకైతే సిగ్గు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని చెప్పుకోవడంలో వాళ్ళకి అలవాటే. ఎగ్జాంపుల్ కియా ఇట్లా ఇసూజీ ఓ ఎమ్మో బోల్డ్ అని వాళ్ళు అట్లానే ఇది కూడా కలిపేసుకుందాం చూసారు. ఏది కృష్ణ కృష్ణలంక బ్రిడ్జ్ కూడా, ఏది వారధి దుర్గగుడి వారధి కూడా మాదే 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 అనుకున్నారు. సరే, అన్నీ పక్క పెడదాం, ముందు దీని గురించి మాట్లాడదాం. ఇది chandrababu naidu గారు ఐదు వందల నలభై కోట్లు బడ్జెట్ అవుద్దని చెప్పారు. ఐదు వందల నలభై కోట్లు ఇచ్చేశారు. మూడు కిలోమీటర్లకి నాలుగున్నర కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు కూడా అయిపోయింది. ఇంకా కిలోమీటర్ పెండింగ్ ఉంది. ఆ కిలోమీటర్ పెండింగ్ పాపం డబ్బులు ఉన్నాయి కాబట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ కూల్చుడు దాచుకోవడం, కూల్చుడు దాచుకోవడం. ఎగ్జాంపుల్ ప్రజావేదిక దగ్గర నుంచి తెలుగుదేశం నాయకులు కార్య కార్యాలయాలు, బిల్డింగ్లు అన్నీ కూడా కూల్చుకుంటూ వెళ్తారు. పాపం దేవుడి దయ, చల్లని దీవెన, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ముఖ్యంగా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతోటి ఈ గోడను కూల్చకుండా ఉండాడండి పాపం. అదే ఈరోజు ఆ కిలోమీటర్న్నర పూర్తి చేసి ఈరోజు నాది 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 అని అంటున్నాడు. అన్న జగనన్న సారీ జగను అన్నో ఏదో కానీ ఏదైతే అదైతే అయింది కానండి, ఈ మూడు కిలోమీటర్లు పూర్తి చేసింది chandrababu naidu గారు. ఐదు వందల నలభై కోట్లు బడ్జెట్ ఇచ్చింది chandrababu naidu గారు. మీకు దీంట్లో క్రెడిట్ ఏం లేదండి. మీకు సపోజ్ ఇంకా బడ్జెట్ అయినా పెరుగుంటే ఆ డబ్బును మీరు ఇచ్చుంటే ఎంతో కొంత క్రెడిట్ అయినా వచ్చి ఉండేది. కానీ దీనికి మొత్తం క్రెడిట్ chandrababu naidu గారికి, స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారికే తప్ప ఇంకెవ్వరికీ చెందదు. అప్పుడు భద్రాచలంలో ఏదైతే గోడ కట్టి భద్రాచలం ప్రజలను ఎట్లయితే కాపాడిందో గోదావరి ముంపు నుంచి, ఈరోజు కృష్ణా జలాలు, కృష్ణానది ముంపుకి ఏదైతే రెండు వందల సంవత్సరాల్లో రానిది ఏదైతే ఇప్పుడు వచ్చిందో దీనికి కూడా కరెక్ట్ chandrababu naidu గారే, గద్దె రామ్మోహన్ రావు గారే. దీనికి వేరే వాళ్ళు ఎవ్వరికీ క్రెడిట్ లేదు. అన్నీ నేను లెక్కలు డొక్కలు అన్ని కోట్లు ఇచ్చారు, ఇన్ని ఇచ్చారు, గద్దె రామ్మోహన్ రావు గారి క్రెడిట్ అంటే నన్ను పచ్చ మీడియా పచ్చ నా కొడుకు అనుకున్నా సరే మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు kodali nani, నీ అమ్మ మొగుడు వాడమ్మ మొగుడు అనే kodali nani ఉన్నాడే, గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani పేజీలోకి వెళ్ళి మీరు స్క్రోల్ చేసుకుంటూ మీకు ఓపిక ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఆగస్టులో వరద వచ్చింది. వరద వచ్చినప్పుడు పర్సెంటా పర్సెంటా బుల్లెట్ దిగిందా లేదా అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇదే బ్రిడ్జి ఇదే సారీ ఇదే గోడెక్కి వరదని ప్రశ చూశారు. వరద ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పి ఇట్లానే గోడెక్కి ఇట్లా చూశారు. అదే ఆ పేజీలోకి వెళ్ళి ఆ వీడియో ఇంకా ఉంది. సో చూసుకోండి. అంటే జూ జూన్లో ఆయన పదవెక్కంగానే జూను జూలై ఆగస్టులో ఈ గోడ కట్టేశారా? నేను తెలియక అడుగుతున్నా. సరే, ఇన్ని అబద్ధాలు చెప్పినా సాక్షాత్తు ఆయన వేసుకున్న పేజీ కావాలంటే kodali nani గారి పేజీలో ఉండుద్ది, అనిల్ కుమార్ యాదవ్ పేజీలో కూడా ఉండుద్ది. అప్పుడు అప్పటి పేజీలో వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా వేసుకున్నాడు, వైసీపీ పేజీలో కూడా వేసుకున్నారు. సో ఇప్పుడు అదంతా మూడు నెలల్లో నిజంగా మూడు కిలో అంత రోడ్డు గోడ కట్టేసినట్టయితే అప్పుడు మనం మాట్లాడుకు. సో దీనికి entire credit goes to Chandrababu Naidu గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, అంతేనండి, ఇంకెవరికీ క్రెడిట్ లేదు.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కంటి తుడుపు చర్యలుగా నిన్నైతే బుడమేరు వరద ముంపు బాధితుల దగ్గరికి అయితే వచ్చారు. మరి వచ్చేసేసి ఆయన ఎంతసేపటికి బాధితులకు సహాయం చేయడం పక్కన పెట్టి chandrababu naidu గారి మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నారు, బుడమేరు గేట్స్ ఉన్నాయన్నారు, బుడమేరుని ఒక నది అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలపైన అసలు మీ సమాధానం ఏంటి? chandrababu naidu గారు ప్రజలకి ఏం సహాయం చేయట్లేదా?
ఏమండి, chandrababu naidu గారికి ప్రజలకి సాయం చేస్తున్నారా లేదా అనేది నన్ను అడగడం కాదు. ఈరోజు ఎక్కడైతే వరద వచ్చిందో ఆ వరద దగ్గరికి వెళ్ళి అడగండి. ఇవన్నీ కూడా కాదబ్బా. ఇప్పుడు నేను కొన్ని కళ్యాణ మండపాల పేర్లు చెప్తాను, పేర్లు లొకేషన్తో సహా చెప్తాను. బందర్ రోడ్లో శేషసాయి కళ్యాణ మండపం, Benz circle lorry owners association కళ్యాణ మండపం, దాని తర్వాత కానూరు వంద అడుగుల రోడ్లో మన కామినేని హాస్పిటల్ ఎదుర్కొంటే అన్య కళ్యాణ మండపం, ఇట్లా నంబర్ ఆఫ్ కళ్యాణ మండపాల్లో అన్నం వండి ప్యాకెట్లు చేస్తున్నారు. అన్నీ ఏం చేస్తారండి? ప్రజలకు అందించడానికే కదా. హోటల్ vijayawada హోటల్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు, దాని తర్వాత ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు చేస్తున్నారు, అన్నా క్యాంటీన్కి ఫుడ్ వండించే వాళ్ళు చేస్తున్నారు, హెలికాప్టర్లు వచ్చినాయి ఫుడ్ ప్యాకెట్స్ డెలివరీ చేయడానికి, డ్రోన్లతో చేస్తున్నారు.
అది కూడా కాదు, నా ఫ్రెండ్ రవి నా ఒక గుంటూరు జిల్లాలో వాళ్ళ సొంతూరు, అత్తగారు ఊరు విజయవాడ, పెళ్లి చేసుకున్నాడు, ఒక బాబు పుట్టాడు, పది టెన్ డేస్ బేబీ. నేను ఇరుక్కుపోయాను అని చెప్తే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి బాబు గారు నిలబడి తీసుకొచ్చారు. అతని వీడియో కూడా ఉంది. అతనికి మళ్ళీ ఫోన్ కాల్స్, ఏం మమ్మల్ని సాయం చేయలేదు, ఏమీ చేయలేదు అని చెప్పి ఇలాగా ఆయన నంబర్లు కూడా పెడితే అది షేర్ చేస్తే సోష వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వచ్చి ఇట్లా చేస్తున్నారు. సరే, ఇవన్నీ కూడా కాదబ్బా, వైసీపీ పేజ్లో మొన్న ఒక ఆడామి గొంతెత్తరుస్తుంది, మాకేం సాయం చేయలేదు, మాకేం సాయం చేయలేదని. ఆమె ఒక వైసీపీ యూట్యూబ్ ఛానల్లో రిపోర్టరు. ఇవన్నీ కూడా కాదు, ఈరోజు లైవ్ ఈ నిన్న జరిగిన ఫోటో చూపిస్తాను. ఈ అబ్బాయి గురించి ఇగో ఈడేమో రాలేదంటాడు రాలేదంటాడు పులిహార పొట్లాలు పంచుతుంటే తీసుకున్నారు. మరి ఎవరు పంచుతుంది? గవర్నమెంటే కదా. ఇక్కడ ఫస్ట్ పేజ్లో ఇదిగో ఇదే షర్టు, మాకేమీ రావట్లేదు అన్నాడు. ఇదిగో ఇక్కడేమో మీసం మేలేస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు. కానీ ఇక్కడికి వెళ్ళేటప్పటికి మళ్ళీ పులిహార పొట్లాలు తీసుకుంటున్నారు. అది ఎవరిచ్చినా ఏంటి, అది గవర్నమెంట్ సహాయాన్ని మీలాగే కాదు కదా. కోవిడ్ టైంలో మేమేమైనా చేస్తానంటే తెలుగుదేశం వాళ్ళు చేయకూడదని చెప్పినట్టు చెప్పలేదు కదా. పులిహార పొట్లాలు పంచుతున్నారు కదా, అది ఎవరు పంచినండి? సరే, ఇవన్నీ కూడా కాదు, ఇవన్నీ కూడా కాదు, మనం వెళ్దాం. వైసీపీ వాళ్ళని లీడర్లు ఉన్నారు, వైసీపీ ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ వెళ్ళి అడుగుదాం ఎవరు చేశారు ఏంటి. నిజంగా ఆ సుజనా చౌదరి గారు విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఆయన ప్రజలు ఏ రూపంలో ఏ టైంలో అయితే ఎన్నుకున్నారో దేవుడులా కనపడుతున్నాడు ఆయన. ఆయన ఆయన team twenty four by seven water అందలేదంటే with in సెకండ్స్లో మీకు చూపిస్తాను, ఆగండి, మీకు చూపిస్తాను చూడండి. ఆయన ట్విట్టర్ పేజ్ చూడండి. మాకు వాటర్ అందలేదనంగానే ఈయన సుజనా చౌదరి టీం, ఇదిగోండి సుజనా చౌదరి గారు చేస్తున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు. ఓకే, ఇదిగోండి చూసుకోండి. ఆయన రంగంలోకి దిగారు, కేంద్ర మాజీ మంత్రి, రాజ్యసభ మెంబర్, ఆయన రంగంలోకి దిగి ఆయన వెళ్తున్నారు. ఇదిగోండి వాళ్ళ టీం వాటర్ బాటిల్స్ అందిస్తున్నారు. ఆయన ట్రస్ట్ సుజనా ట్రస్ట్ మంచినీళ్ళు ట్యాంకర్లతో నీళ్ళు ఇస్తున్నారు. ఇంకేంటండి చేయింది? అది సెంట్రల్గా, అది వెస్ట్ కాన్స్టిట్యున్సీ వరకే. ఇదిగోండి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వడానికి డెలివరీ, పాల ప్యాకెట్లు ఇవ్వడానికి డెలివరీకి రెడీగా ఉంది. ఆయన దగ్గరుండి చూస్తున్నారు ప్రతి పాయింట్ పిన్ టు పిన్. ఇదిగో ఒక అబ్బాయి, sir good evening sir, Sairam back side, V G S book shop back side, Tammina Krishna street street door number, please send me water. ఆ అబ్బాయి పెట్టాడు మళ్ళీ మెసేజ్. ఆయన ఎన్నింటికి పెట్టాడు? ఎనిమిది నలభై ఐదుకి పెట్టాడు, తొమ్మిది నలభై ఎనిమిదికి ఫుడ్ వాటర్ వచ్చిందని thank you అని పెట్టాడు. ఇదిగోండి చూపించాడు. ఎవడు చేయట్లేదు, నీకు ఫోన్ లేదు, నువ్వే చెప్పా నాకు ఫోన్ లేదు నంబర్ లేదన్నావు. ముందు ఫోన్ కొనుక్కొని సావు. డబ్బులు లేవా? నేను లక్షన్నర పెట్టి యాపిల్ ఫోన్లో నేను కొనిస్తా, ఈఎంఐ నేను కొట్టుకుంటా, నాకు చరిత్రలో పేజ్ ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డికి ఫోన్ లేదన్నాడు, నేను ఫోన్ కొనిచ్చానని ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో కూడా నాకు కూడా ఒక పేజ్ ఉండిద్ది. పలానా సాయిరాము ప్రతిపక్ష నాయకుడికి ఫోన్ లేదనగానే ఆయన ఈఎంఐ కార్డు మీద ఫోన్ కొనిచ్చాడు. ముందు ఫోన్ కొనుక్కో, ఫోన్ కొనుక్కొని ఆ మెయిల్ ఐడీలో అవన్నీ నువ్వే లింక్ చేసుకుంటే ఏం చేసుకుంటో చేసుకో. గూగుల్ యాపిల్ ఫోన్ కదా, మెయిల్ ఐడి లింక్ చేసుకుంటూ ఓపెన్ అవుద్ది. దాని తర్వాత జైటీడీపీ పేజీ, వైఎస్ సుజనా చౌ యలమంచిలి సుజనా చౌదరి గారి పేజీ, తెలుగుదేశం పేజీలు, లోకేష్ గారి పేజీలు ఇవన్నీ లైక్ చేసుకో. వాళ్ళు ఏం చేస్తున్నారో మినిట్ టు మినిట్ మానిటరింగ్ చేయి. అంతే తప్ప నువ్వు అక్కడో ఎక్కడో ఉండి ఓ అమ్మ నువ్వు అమరావతి మునిగిపోయింది అన్నావు, మరి నువ్వు ఎట్లా వచ్చావు? నీ ప్యాంటు తడిస్తేనేమో తడవలేదు, నీ కొంప అమరావతి, మరి ఎట్లా వచ్చి నీ కారు కూడా టైర్ నీళ్ళైనా చిందితే కార్లు కూడా అంటుతాయి కదా, అది లేదు. మరి అమరావతి మునిగిపోతే నువ్వెలా వచ్చావు? మరి నువ్వెలా వచ్చావు? సో ఏం చెప్పేది ఏంటంటే వాస్తవాలు తెలుసుకో. సరే ఇవన్నీ కాదబ్బా, మరి నందిగామ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని ఎందుకు తరిమి కొట్టారు? మీ బొత్స సత్యనారాయణ మీ ఎమ్మెల్సీ మొన్న ఇనానమస్గా గెలిచినారు కదా ఎమ్మెల్సీ, అట్లాగా ఇనానమస్గా గెలిచిన ఎమ్మెల్సీ బొత్స బొత్స సత్యనారాయణ గారిని మరి ప్రజలు ఎందుకు చీ తరిమి కొట్టారు? అవన్నీ మేము అబద్ధం చెప్తున్నా, కావాలంటే చూసుకో, నా దగ్గర ఉంది వీడియో.